ఓకేనా?
సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం.
ఈ గారు డి గారు ఎవరున్నారు ఇక్కడ? ఇప్పుడు రోడ్డు కంప్లీట్ అవుతుంది కదా, అది జనరల్ ఇన్స్ట్రక్షన్స్, అది వీళ్ళు అది కామన్ అన్నట్టు. ఎక్కడన్నా చిన్న ముక్కలు ఉంటే వేసేయండి, పేమెంట్ ఇద్దాం. అది కూడా.
జై శ్రీరన్న, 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 జై శ్రీరన్న.
ఎన్ని ఆటంకాలు కల్పించాలనుకొని కొన్ని శక్తులు ఎదురుపడ్డా, ఎన్ని కుయుక్తులు పన్నినా ఇందిరమ్మ రాజ్యంలో అనుకున్న గమ్యానికి, మీరు కోరిన కోరికలు నెరవేర్చడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ కార్యక్రమాలన్నీ తప్పకుండా మీకు అందించే కార్యక్రమాన్ని చేయటానికి మేమున్నామని తెలుపుకుంటూ, సమయం తక్కువగా ఉన్నది కాబట్టి ఇంకా 6-7 గ్రామాలు ఉన్నాయంటే అన్ని కట్టించిన ఘనత ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వాన్ని. మళ్ళీ ఈ ప్రభుత్వంలో గడిచిన 10 సంవత్సరాలు మాటలతో కాలయాపన చేసింది గత ప్రభుత్వం, కబుర్లు చెబుతూ వచ్చింది గత ప్రభుత్వం. ఇదిగో పెద్దక్క, నీకు పండక్కి అల్లుడు వస్తే అల్లుడు బిడ్డ ఏడబడుకుంటారు, నువ్వు ఏడబడుకుంటావని ఆనాటి ముఖ్యమంత్రి గారు ప్రశ్నించాడు. నీకు 2 గొర్రెలున్నాయి, 2 మేకలున్నాయి, 4 కోళ్లున్నాయి, ఏడ కప్పెడతా వాటిని? కప్పెట్టడానికి చోటు కావాలి కదా, చూడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని ఎప్పుడూ బొమ్మలే చూపించేవాడు ఆనాటి ముఖ్యమంత్రి. ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి రేపటికి కరెక్ట్గా 100 రోజులు, 100 రోజుల్లో అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పిన మాట వాస్తవం. 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు ఇప్పటికే చేశాం. మిగిలిన గ్యారంటీలు కూడా ఈ ఎన్నికల కోడ్ వల్ల చేయలేకపోతున్నాం. 100కి 100% తెలంగాణ ప్రజలకి ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఖర్గే గారు వారి సమక్షంలో ఏవైతే అభయహస్త కార్యక్రమాల ద్వారా 6 గ్యారంటీలు తెలంగాణ బిడ్డలకు అందిస్తామని చెప్పామో, ఈ కార్యక్రమాల్ని ఎన్నికల కోడ్ అయిన తర్వాత తప్పకుండా పేదవారి ఇంటికి చేర్చే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. అంతేకాదు, ప్రతి కార్యక్రమానికి తెల్ల కార్డు కావాలి. ఇంకా తెల్ల కార్డులు ప్రతి గ్రామంలో ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. తెల్ల కార్డులు కూడా ఇవ్వటానికి మొన్న కేబినెట్ లో తీర్మానం చేశాం. అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల కార్డు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వబోతుంది. నిన్న మొన్న జరిగిన రాజకీయ డ్రామాలు మనం చూశాం. నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చెయ్యి, ఇద్దరం కలిసి లబ్ధి పొందుదామని ఏవైతే డ్రామా రాజకీయాలు చేస్తున్నారో నిన్న సాయంత్రం చూశాం టీవీలలో. సంవత్సరంన్నర నుంచి గుర్తురాలా తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలని. సంవత్సరంన్నర నుంచి యాది లేదు, తప్పు చేసిన వాళ్ళని ఖండించాలని, శిక్షించాలని. ఇంకా కొన్ని గంటల్లో ఎన్నికల షెడ్యూల్ వస్తుందనంగా, ఇంకా కొన్ని రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయి అనంగా ఇప్పుడు గుర్తొచ్చింది, ఓహో వీళ్ళు ఏదో తప్పు చేసినట్టున్నారు కదా, వీళ్ళు ఇప్పుడు శిక్షించాలి అని. కానీ నిజ స్వరూపం అది కాదు. రాజకీయ లబ్ధి కోసం ఈనాడు ప్రజలు తెచ్చుకున్న ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో లాభం పొందాలి అంటే నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చెయ్యి అని డ్రామాలు ఆడుతున్నారు. ఈరోజు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం, మొన్నటిదాకా ఇక్కడ పరిపాలించిన ప్రభుత్వం, వీళ్ళిద్దరు డ్రామాలని ప్రతి అంశాన్ని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రేపు పార్లమెంటు ఎన్నికల్లో కూడా వీళ్ళకి బుద్ధి చెప్తారు ప్రజలు.